ఉత్తరాంధ్ర అమ్మమ్మలు రెక్కలు మొక్కలు చేసుకుని రాత్రి పోలు గొడ్లో కష్టపడ్డా కళ్ళ కపటమి ఏటి తెలియని ఓ నాయిరాలమ్మలారా మమ్మల్ని వదిలి వెళ్ళిపోతానరా రైలు అటు ఇంట్లో కాపురం చేసి ఆపరేషన్ ఆపరేషన్ ఏటి లేకన్నా ఏకంగా పది వేసి మదిని కన్నా మాయా మర్మం తెలియని మామలారా మమ్మల్ని నిడిసి వెళ్ళిపోతాన్రా వెనక మెట్ట నెత్తిమీద తట్ట నోట్లో అడ్డపోక పోగ చొట్టెట్టుకుని మాట్లాడే మరబొమ్మలు లాంటి బామలారా మమ్మల్ని వదిలిసి వెళ్ళిపోతానురా నాను పట్టిడి కాసులు పేరు జడగంటలు లోలక్కలు నాగారం బేసర అడ్డుకొమ్ములు కానపరసలు సునబాయలు దండకడియాలు ఎండి కడియాలు వంకీలు తమ్మిట్లు ఎత్తు గొలుసులు సవరం మండస ఏడు ఏడుగజాల కోక పసుపు రంగు మోఖము అంత బొట్టెట్టుకొని వెనక్ గుండారితో వెళ్ళిపోతానురా కట్టికర్రలు తొక్కు కల్లాపి పిడకలు కావుళ్ళు మట్టికొండ కత్తిపేట గోకురు కవ్వాము టంకుపెట్టి గంటి గిన్ని పీట జల్లిడి రుబ్బురోలు సన్నిగొడ్డ సేందాక రెండాయిల పొయ్యి దాకా దోకి జిబ్బి కుడితిగోళం రోలు రోకలి తిరగలి కత్తిపేట బోన్పెట్టి నూలక మంచం పేడకల్లు ఒట్టిగడ్డి సేట్రు పలక శాట మాణి ఇసనకర్ర ఓజి పెడత కడవ జాడి దూదిపొత్తి పొత్తి బుడ్డి డూమ్ లైట్ గ్యాస్ లైటు సన్నాయి మేళం కుట్టుకర్ర రాట్నం ఏతం గోన గోడ ఉడుపు గిడుగు కళ్ళం నూరుపుగొడ్డ ధాన్యం రాసి తాట్రేకల బొట్ట ఈ పైన పచ్చబొట్టు దిష్టితీత కడుపు మీద సురకులు అన్ని మాకు కోదిలి చేత్రా సోల తవ్వ అడ్డ తోము కొంచెం గాది యావలం పదలం ఈసుడు పుంజుడు జాండు బెత్తుడు మోరడు బారుడు కోసుడు పరక అన బేడ పావల అద్ద్రోపాయ్ ఇనఫసేద తవుకు తప్పేలా పాతిరి సామాను కొంపటి సీమండి గిన్ని తూగుటూయ్యాల గొరకసీపురు పిడక్ కుచురీ పెట్టుగోడ చిన్న చెరుకు ధాన్యం పాత్ర నీలమూత కొడవలి బొరిగి కత్తువ బల్యం గెలక తలపాకు శిలకట్టు కద్ద్రబాడి గుడిసి పెంకుటిల్లు మిద్ది సాల అరుగు వరిపిండి ముగ్గు సాకలకారం సల్లకొండ అటుకు దండి శిలకొయ్య ఉట్టి కొబ్బరి వాసి తాట్రే శిలకలు ఉడుపాట్లు లబ్జు మాటలు అన్ని మకౌజులు ఈ చేతరా బుట్ట తట్టి మాని గంప నాగలి ఎడ్లబండి పొడక నొల్ల ఏర్పిడకలు ఓవు లేకి సిక్కాము కవలు గడ్డి కుప్ప కసవ కొంటికర్ర పొందం పుల్ల తిరపాలి మరసింబు కొబ్బరికు బూర పావుకోళ్ళు కాకింగిలి సొంటి బిస్కత్తులు గుర్రం పండు కర్ర బెల్ల పమిడికాయ పప్పుజావ ఆరిదంబలి సలివిడి సల్లంది అలబొద్దు తోప కుడుము ఊరమిరపకాయలు తెలకపిండి వడియాలు చోడంబలి గంటంబలి సద్ది మినపకట్టు ఊరేసి ఉసిరికాయ మామిడి పింది కొర్రాన్నం మొనండ్లు బెల్లొంటి వర్ర ఊదగంజి సాంబియ్యం పొంగులు పంచదార కొబ్బరి మిఠాయి పాలకాయలు నూకల తెట్ట సేదు కషాయం తరమైన పులుసు వాంజావ కాల్చిన పరిగులు పక్కాయి ఉలవకట్టు మర్రిపాలు ఈతసాప గోనచారు శ్రీకేషన్ తాటి టెంక ఎన్నపలు సోడిపిండి సక్కులు అన్ని మకిచ్చి సేలిపోతానరా ఓ ఎల్లయ్యమ్మ ఓ అచ్చియమ్మ ఓ రాములమ్మ ఓ పూలమ్మ ఓ నారాయణమ్మ ఓ చంద్రమ్మ ఓ సుభద్రమ్మ ఓ లక్ష్మమ్మ ఓ జానకమ్మ ఓ సింహమ్మ ఓ గైరమ్మ ఓ పారమ్మ ఓ ఎల్లమ్మ ఓ ఎరుకులమ్మ ఓ తవిటమ్మ ఓ అసిరమ్మ ఓ పైడితల్లి అమ్మ ఓ వరాలమ్మ మీరందరూ ఒక లేనకాల ఒకళ్ళతో కట్టుకొని వెళ్ళిపోతానరా మీకు మా దండాలు అమ్మలారా మిమ్మల్ని కళ్ళారా చూసే భాగ్యం మాకే దొరికినందుకు చాలా సంతోషం అమ్మ ఓ శ్రీకాకుళం అయ్యమ్మలారా ఓ విజయనగరం నాయనమ్మలారా ఓ విశాఖపట్నం నాన్నమ్మలారా ఓ ఉత్తరాంధ్ర అమ్మమ్మలారా మీకు మా వందనాలు